హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మధు. మన MADHU' S KITCHENకి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో వెజ్ మోమోస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఇవి చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ఉంటాయండి, అందరికీ నచ్చుతాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక వీడియో మొదలు వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ ఎక్కువ వద్దు అనుకుంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ అన్నా వేయండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ వెల్లుల్లి ముక్కలు వేసి వేయించాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక స్పూన్ అల్లం ముక్కలు కూడా వేసి ఫైన్గా మనం వేయించుకోవాలి. అవి పచ్చివాసన పోయే వరకు కూడా మనం కదుపుతూ ఉండాలి. ఆ ఫ్లేవర్ అంతా కూడా మనకి చక్కగా ఉంటుందండి. మీరు కుకింగ్ చేస్తున్నప్పుడే మీకు ఆ స్మెల్ అనేది తెలుస్తుంది. ఇలా వేడి కుక్ అయిన తర్వాత ఇందులోనే మనం ఒక చిన్న క్యాప్సికమ్ని ముక్కలుగా చేసుకుని క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి మరొకసారి వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే క్యారెట్ తురుము వేసి బాగా ఇదంతా కూడా మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. బాగా ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోనే మనం క్యాబేజీ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. పిల్లలు ఏవైతే ఇష్టంగా తినరో ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా మనం ఇలా వేయించేసుకుని స్టఫ్ రెడీ చేసేసుకోవచ్చు. హెల్తీకి మంచివైనవి మాత్రమే. ఇందులో సోయా సాస్ వేసి మరొకసారి మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీ సాస్ కానీ లేదా రెడ్ చిల్లీ సాస్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసి మరొకసారి కలపండి. మీరు ఈ ప్రాసెస్ అంతా చూస్తే మనం ఎక్కడా కారం అన్నది వెయ్యమండి. కాబట్టి సా ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చెక్ చేసుకోండి. అంతేనండి, మనం మమోస్లోకి వేసుకునే స్టఫ్ రెడీ అయిపోయింది. ఇవి మనం దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో జాగ్రత్తగా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక పాన్ తీసుకుని లేదా అదే పాన్లో పాన్ మాత్రం వేడెక్కిన తర్వాత మరొక పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. అలాగే ఒక కప్పు టమాటా ముక్కలు కూడా ఫైన్గా వేయించుకోవాలి. ఇందులో మనం ఎటువంటి ఆయిల్ వేయటం లేదు, కేవలం పాన్ వేడికే మనం వాటిని వేపుతున్నాము. ఇది మనం తయారు చేసుకునే వెజ్ మెమోస్కి కర్రీలాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో సరిపడా సాల్ట్, చిటికెడు పంచదార పలుకులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మరొకసారి కలపాలి. ఇప్పుడు ఇందులోనే సరిపడా వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలి. ఆ కంటెస్టెంట్ అంతా కూడా దగ్గరికి వచ్చేదాకా మనం ఉడికించాలి. చూడండి, ఇందులో ఎటువంటి ఆయిల్ అన్నది వేయలేదు. అలాగే కారం కూడా ఎక్కడ మనం వేయలేదు. ఇప్పుడు మనం మోమోస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ఒక చపాతీ తీసుకుని దానిని మన దగ్గర ఏ మౌల్డ్స్ అవైలబుల్గా ఉంటే వాటిలో మనం పెట్టుకోవాలి. నా దగ్గర అయితే సమోసాది ఉంది. సమోసా మౌల్డ్ తీసుకుని అందులో చపాతీ పెట్టి ఆ చపాతీలో మనం ముందుగా తయారు చేసుకున్న స్టఫ్ వేసి అవి ఎక్కడా కూడా ఊడకుండా సైడ్లు జాయింట్ చేయాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని మోమోస్ రెడీగా పెట్టుకోవచ్చు. నేను ఒక్కటే చేసానండి, మిగతాయన్నీ మా అమ్మాయి చేసింది. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర లేదంటే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అలాగా ఆవిరి మీద ఉడికించుకునే పాత్రను తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మోమోస్ అన్నీ కూడా మనం అందులో పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇది చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. కాకపోతే చపాతీలు చేసేటప్పుడు ఆ మౌల్డ్స్లో పెట్టి మనం స్టఫ్ పెట్టి ఇవన్నీ జా సైడు ఎక్కడ కూడా మనకి లీక్ అవ్వకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అవి ఉడుకుతుండగా మనం కర్రీ చూడండి అయిపోయింది. వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, వెజ్ మోమోస్ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీకు కనుక మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Madhu.